హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? చవితి ఉత్సవాలు ముగింపు దశకు చేరుకున్నాయండి. అంటే మొత్తం మొత్తం మీద అన్నీ కూడా అయిపోయినట్టే. ఈ ఉత్సవాలు అంటే చవితి వేడుకలు వస్తున్నాయంటేనే స్వామివారిని తీసుకురావడం, పందిర్లు వేయడం, కమిటీ వారందరూ కూడా గ్రామోత్సవాలు చేయడం, ఇవన్నీ మామూలే. ఇదంతా ఒక ఎత్తు అయితే ఉత్సవాలు అయిన తర్వాత ఈ కమిటీ వారు Anna samaradhana కార్యక్రమం కూడా చాలా బాగా చేసుకుంటారు. ఇవన్నీ కూడా చేద్దాం అనుకున్నాను, మా ఊర్లో ఇవి కుదరలేదు. అంటే కాళవకాడ కుర్రోళ్ళు చేసారు Anna samaradhana. రకరకాల పిండి వంటలు, రకరకాల ఎన్నో రకాల కూరలు చేశారు. అది ఎలా చేశారు, ఎలాగ కార్యక్రమం చేశారు, ఏ రకంగా చేశారు అన్నది ఈ వీడియో చేశానండి. అందరూ చూసి నచ్చితే లైక్ చేయండి. ఇది కేవలం సరదాగా చేశాను.
ఏమంటే సీని గారు, మీది ఆచంట?
ఆసంటండి.
ఏంటి, ఎంతమంది చేస్తున్నారు ఇక్కడ?
4000 మందికి అండి.
4000 మందికి. చెప్పండి, మొత్తం ఏ వెరైటీలు ఎన్ని చేస్తున్నారు?
వెరైటీలు అయితే 3 కర్రీస్, 4 కర్రీస్ అండి.
ఓకే, ఏంటండి?
ఒకటి గుమ్మడికాయ పులుసు అండి, ఒకటి బంగాళదుంప కూర అండి, ఒకటి ములక్కాడ టమాటా, ఒకటి పచ్చిమిరపకాయ పులుసు అండి, అన్నవరం ప్రసాదం, పులిహోర, బూరి, రైస్.
ఓ 4000 మంది పైన తినొచ్చేమో. ఒకసారి చూపించండి అయ్యి, ఒకసారి చూపించండి.
ఇది పులిహోర అండి. ఇది 6 గంటల పులిహోర అండి. ఇది ఏమండి?
ఇది ఏంటండి ఇది?
అన్నవరం ప్రసాదం అండి.
నేను బంగాళదుంప కర్రీయా?
ములక్కాడ కూర అండి. ఇది
ఏంటండి ఇది?
గుమ్మడికాయ పులుసు అండి.
ఇదంతా 4
పచ్చిమిరపకాయ పులుసు అండి.
ఏంటండి ఇది?
గోంగూర పచ్చడి అండి.
చట్నీ. Very good. ఇంకేమన్నా వెరైటీలు
ఇదిగోండి బిర్యానీ అండి.
ఒకసారి చూపించండి. అదే బిర్యానీ స్టార్ట్.
మోటార్ సైకిల్ పక్కన పెట్టుకుని భోజనం. మోటార్ సైకిల్ దోవలో ఇబ్బంది పెట్టద్దు. మోటార్ సైకిల్ పక్కన పెట్టండి. ఊరుపూడి దుర్గారావు గారు అండి. వినాయక గారు అన్నదాన నిమిత్తం 100 రూపాయలు బాబు గారి కుటుంబాన్ని వినాయక వారిని ఎల్లవేళలా చల్లగా చూడాలని కోరుతున్నాం. హలో, మోటార్ సైకిల్ పక్క పెట్టండి. ట్రాఫిక్ అంతరాయం కలిగించొద్దు. వాటర్ టిన్లు అందులో వేయండి. బళ్ళు మోటార్ సైకిల్ పెట్టి పక్కకు పెట్టుకోండి. మోటార్ సైకిల్ గుడి ముందు మట్టి అక్కడ ఆపద్దు. హలో, వచ్చేస్తుంది, కొంచెం చూడండి చూడండి. ఇక్కడ బాబు గారు అన్నదానాల నిమిత్తం 100 రూపాయలు గౌరవించారు. వారిని వారి కుటుంబాన్ని వినాయకుడు చల్లగా ఎల్లవేళలా చల్లగా చూడాలని కోరుతున్నాం. హలో,
బాబా జరగాల, జరగాలి.
స్లోగా వెళ్ళండి, స్లోగా వెళ్ళండి. హలో,
రావాలి. ఏమండి జరగాలి, ఏమండి?
హలో, ఉన్నదే కింద ఉన్న రైస్ తిరిగి ఉందో వేడి వేడి రైస్ కాదు, రైస్ తిరగేయండి. గుడికొండలో ఉన్న రైస్ ఎత్తుకోండి మొత్తం. ఒకడు కౌంటర్లో చూసుకోసారే. అబ్బో, రోడ్డు పక్కన బళ్ళు అయ్యి ఆపద్దు. లోనకు పెట్టుకోండి. లోనకు పెట్టి భోజనం చేసి వెళ్ళండి. ఆర్సల్ శివనారాయణ గారు కళాసభ వాసులు వినాయకుడు వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళలా చల్లగా ఉండాలని కోరుతున్నాం.
బండి పద్మారావు గారు వినాయకుడు వారి అన్న సందర్భం నిమిత్తం 50 రూపాయలు. హలో, ట్రాఫిక్ మోటార్ సైకిల్ రోడ్డు పక్కన పెట్టొద్దండి, లోనకు పెట్టుకోండి కొద్ది. ట్రాఫిక్ అంతరాయం కల్పించొద్దు మీరు. ట్రాఫిక్ మోటార్ సైకిల్ ఎదరక. అదే ఏ కౌంటర్ ఆపుదామని కుదరదు. ఒక భక్తుడు వినాయకుడి వారి సందర్భం నిమిత్తం 50 రూపాయలు పంచారు. వారిని వారి కుటుంబాన్ని వినాయకుడి వారు ఎల్లవేళలా చల్లగా చూడాలని కోరుతున్నాం. వినాయకుడి వారి అన్న సందర్భం నిమిత్తం 50 రూపాయలు పంచారు. వారిని వారి కుటుంబాన్ని వినాయకుడి వారు చల్లగా చూడాలని కోరుతున్నాం. కురుపూరి త్రిమూర్తి గారు, సునీల్ గారు గడంపతి వాస్తులు వినాయకుడి సందర్భం నిమిత్తం 50 రూపాయలు పంచారు. వారిని వారి కుటుంబాన్ని చల్లగా వినాయక గురు నాగరాజు గారు అన్న సందర్భం నిమిత్తం 50 రూపాయలు పంచారు. వారిని వారి కుటుంబాన్ని చల్లగా వినాయకుడు చల్లగా చూడాలని కోరుతున్నాం.
ఇదండి మా ఊర్లో జరిగిన అన్న సమారాధన కార్యక్రమం. సరదాగా వీడియో తీశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you so much.